ఆవిష్కరణ వచ్చేసిన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వల్లకాటి రాజకుమార్ గారికి, బోడుప్పల్ సంఘ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ సాయి అమృతం గారికి, మరియు వారు తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘానికి ఉపాధ్యక్షులు కూడా అనేది సంతోషము. అలాగే సంక్షేమ సంఘ అధ్యక్షులు మరియు సంఘ ముఖ్య సలహాదారులు శ్రీ దోర్నాల విజయ్ కుమార్ గారికి, అలాగే శ్రీ పద్మశాలి సంఘం అధ్యక్షులు శ్రీ వెంకటస్వామి గారికి, ప్రధాన కార్యదర్శి శ్రీ బేతి మధుమన్ గారికి, అలాగే ట్రెజరర్ శ్రీ నామాని ఉంగారి గారికి, మరియు సంక్షేమ సంఘం సలహాదారులు ఉపాధ్యక్షులు శ్రీ కోమగల సమ్మయ్య గారికి, పద్మశాలి క్రీడా కూడా అధ్యక్షులు శ్రీ సుభాష్ గారికి, మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రముఖులకి, సలహాదారులకి, అధ్యక్షులకి, ఉపాధ్యక్షులకి అందరికీ నమస్కారములు. పద్మశాలి సంఘం రెండు వేల ఆరు స్థాపించబడింది. అప్పటి నుంచి మన సాయి అమృతం గారే దీనికి ఆర్థికంగా ఆర్థికంగా ఉండి నడిపించడం జరిగింది. కానీ ఒక రెండు వేల పద్దెనిమిదిలో మరి విజయ్ కుమార్ గారు, దోర్నాల విజయ్ కుమార్ గారు, మరి నేను దీనికి ప్రధాన కార్యదర్శి అధ్యక్షులుగా ఉన్నప్పటి నుంచి మరి దీన్ని సంఘాన్ని బలోపేతం చేయాలి అనే ఉద్దేశంతో కీర్తిశేషులు శ్రీ డాక్టర్ పుల్లయ్య గారి యొక్క వారి యొక్క సలహాతో మరి సహకారంతో దీనికి సభ్యత్వ రుసుములు వసూలు చేసి, దాని తర్వాత కొద్దిగా ఆర్థికంగా బలోపేతం చేసి, ఆ విధంగానే ఇంకా స్థాయి మరి ఆర్థికంగా బలోపేతం చేయాలని చిట్టీని కూడా మరి మా విజయ దోర్నాల విజయ్ కుమార్ గారు, మరి నేను, మా సాయి అమృతం గారి వారి సహకారంతో మరి వీరందరూ మా బోడుప్పల్లోని పద్మశాల సభ్యులందరి సహాయ సహకారాలతో వారి కోఆపరేషన్తో మేము చిట్టీలు చిట్టీలు నడిపి కాస్త ఆర్థికంగా ఈ సంఘాన్ని బలోపేతం చేయడం జరిగింది. మరి ఈ మధ్య మరి మన నూతన బాడీ కూడా రావాలి అనే ఉద్దేశంతో చాలా కాలంగా మేము ఉన్నాము, ఈ సాగి తెచ్చాము. మరి ఇంకా కొత్త బాడీ వస్తే కూడా కొత్త కొత్త ఆలోచనతో ముందుకు అవుతుంది అనే ఉద్దేశంతో మరి మా గౌరవనీయులు మా వరికాల వెంకటస్వామి గారిని, అలాగే డైనమిక్ మా బేతి మధుమన్ గారిని, అలాగే మా యువజన విభాగము మన అధ్యక్షులు శ్రీ సాయి నవీన్ కుమార్ గారిని, సరే ఇంతకుముందు మాకంటే అప్పటికి ఇప్పటికీ మా నామల ఓంకార్ గారు అప్పటికి ట్రెజరీగా సంఘానికి ఉన్నారు. మరి మా సంక్షేమ సంఘానికి ట్రెజరీగా మా ఉపేంద్ర గారిని నియమించుకొని మరి సంఘాన్ని ముందుకు సాగుతున్నాము. మరి ఇట్లాగే ఈ విధంగానే మరి మీ అందరి సహ- సహకారంతో ఈ సంఘాన్ని మరింత ఆర్థికంగా బలోపేతం చేయాలని మరి ఆశిస్తున్నాము. అలాగే ఈ సంఘానికి కాస్తో కూస్తో అంటే ఆర్థిక వనరులు సంపాదించగలుగుతున్నాం, కానీ మరి స్థలం ఉండి లేక ఆఫీస్ లేకుంటున్నది. మరి పాపం గౌరవనీయులు మా మా సాయి అమృతం గారే వారి యొక్క ఆఫీసుని దాన్ని అంతా రెనోవేషన్ చేపించి, వాళ్ళ ప- కింద ఏటీఎం పెట్టి పైన ఉన్న బిల్డింగ్ రెనోవేషన్ చేపించేసి మా పద్మశాలి సంఘానికి కార్యకలాపం నిర్వహించడం వారికి వారు అందజేశారు. వారికి సభాముఖంగా ధన్యవాదాలు. కానీ ఈ విధంగా కానీ దీనికంటూ సొంత స్థలాన్ని మరి ఎవరైనా ఆ, రాజకీయ నాయకులు, దాతలు ఎవరైనా అందజేస్తే ఈ సంఘాన్ని కూడా కాస్త ఒక ఆఫీసును మరి నిర్మింపజేయాలని తలంపుతో ఉన్నాము. కా- ఈ కార్యక్రమానికి మరి విచ్చేసిన ఆ, అందరికీ, అధ్యక్షుల వారికి అందరి నమస్కారాలతో సెలవు. నమస్తే.
సంఘానికి అధ్యక్షతగా ఉండుతూ, మన పద్మశాల సంఘానికి అధ్యక్ష వహించి, మరి మాజీగా పనిచేస్తూ, మాజీ అధ్యక్షుడిగా పనిచేస్తూ దోర్నాల విజయకుమార్ గారు మన సంఘానికి ఎంతో సేవ చేసినాడు. కానీ మన అందరం కూడా అతని ఆ, గుర్తిస్తున్నాం. అట్లాంటి ఉద్దేశాలు ఏం లేవు. కనుక ఇప్పుడు సారు సంక్షేమ సంఘం అధ్యక్షుడు గారు రెండు నిమిషాలు మాట్లాడాలి.
నమస్కారాలు. వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముం- వేదిక ముందు ఉన్న పెద్దలకు మరియు కుల బాంధవులందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇంతవరకు మన వడ్డపల్లి నరసింహ గారు మొత్తం హిస్టరీ చెప్పారు. మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఒకటి, మన వ- వల్లకాటి రాజ్ కుమార్ గారు స్టేట్ ప్రెసిడెంట్ అయ్యారు మనకు. అతని ఆధ్వర్యంలో అతని ఎంతో ముందుకు పోతానని ఆశిస్తూ, అతనికి శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను.
సుభాష్ గారు ఒక నిమిషం మాట్లాడాము.
జై మార్కండేయ. ఈరోజు పద్మశాలి సంఘం బోడుప్పల్ క్యాలెండర్ ఆవిష్కరణకు నన్ను ఆహ్వానించినందుకు ముఖ్యంగా నన్ను వేదికలు అలంకరించిన కుల బాంధవులకి మరియు మన రాష్ట్ర అధ్యక్షులకి, బోడుప్పల్ వ్యవస్థాపక అధ్యక్షులకి మరియు ఇతర గురువులకి శిరస్సు వహించి పాదాభివందనాలు చేస్తున్నాను. మరియు కుల బాంధవులందరికీ పేరు పేరున అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరియు ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. నన్ను ఆహ్వానించినందుకు అందరికీ ధన్యవాదాలు. ఒక రెండు మాటలు మన సంఘం గురించి మాట్లాడదామని అనుకుంటున్నా. ప్రత్యేకంగా రాష్ట్ర అధ్యక్షులైన రాజ్ కుమార్ అన్న గారికి ధన్యవాదాలు. మరియు అమృతం అన్న గారికి ఉపాధ్యక్షులుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బోడుప్పల్ పిర్జాది కూడా ఈ మండల్ వైజ్గా సాయిని అమృతం గారిని పటిష్టంగా యువజన సంఘాన్ని ఏర్పాటు చేయాలని నేను ఆశిస్తున్నాను. ఇంకోటి, మనం జనాభా కుల ప్రతిపాదకంగా రాష్ట్రంలో రెండో స్థానంలో ఉన్నామని రీసెంట్గా సర్వే ప్రకారంగా తెలిసింది. దీని ప్రకారంగా రాజకీయంగా కూడా మనం కొద్దిగా ముందంజలో ఉండాలని నేను రాష్ట్ర అధ్యక్షుల వారి ముందు విన్నవించుకుంటున్నాను. దానికి సూచనలు, సలహాలు, మీ అభిప్రాయాలు తెలియజేస్తూ మరియు మన సంఘం రాజకీయంగా ముందుకుండాలని నేను భావిస్తున్నా. అంటే పెద్దలు అంటుండే వడ్డించ బాగుంటుంది అన్నట్టుగా మన ఎన్కుండి వీళ్ళు నడిపిస్తుంటే మనం ముందంజలో ఉండాలని, రాజకీయంగా ఉండాలని నేను ఆశిస్తున్నా. ఈ సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఆవిష్కరణ ఇప్పుడే మన పీర్జాది కూడా అధ్యక్షులు వారు ఇచ్చేసినారు. గట్టి చప్పట్లు అండి. సార్, అందరూ తలా ఒకటి పట్టుకుంటే ఫోటోస్ వస్తారు. కుల బాంధవులందరికీ కూడా మరొకసారి స్వాగతం సుస్వాగతం పలుకుతూ మరి యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా మన బోడుప్పల్ పద్మశాలి సంఘం వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి శ్రీ సాయిని అమృతం గారిని కోరుతున్నాను. మీరు అధ్యక్షత.
బోడుప్పల్ పద్మశాలి సంఘం రెండు వేల ఆరులో మా సంఘాన్ని స్థాపించుకున్నాం. మరి ఈరోజు రెండు వేల ఇరవై ఐదులో అన్న తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం అధ్యక్షులు గౌరవనీయులు వల్లకాటి రాజకుమార్ అన్న గారి చేతుల మీదుగా ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ జరిపించుకుంటున్నాం. మరి ఈరోజు నేను కూడా మన బోడుప్పల్ పద్మశాలి సంఘం మరి దాదాపు ఒక వెయ్యి కుటుంబాలు ఉన్నాం. అన్ని కుటుంబాలకి వెళ్ళి ఈరోజు హాలిడే లేకున్నా కూడా ఇంతమంది వచ్చామంటే మనం అందరం కూడా గర్వకారణం. మరి ఈ దాన్ని దృష్టి పెట్టు అంటే ఈ ప్రోగ్రామ్ను దృష్టి పెట్టుకొని మరి ఇప్పుడు ఒక రెండు ని ఒక రెండు నిమిషాలు సుభాష్ విజయగూడ అధ్యక్షుని ఓంకార్ గారు రెండు నిమిషాలు మాట్లాడాలని కోరుతున్నాను.
రెండు వేల ఆరులో స్థాపించబడింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా మనం కంటిన్యూగా ప్రోగ్రామ్ చేస్తున్నాము. రాఖీ పౌర్ణమి కానీ, క్యాలెండర్ ఆవిష్కరణ కానీ, మిగతా ప్రోగ్రామ్ కూడా చేస్తున్నాము. ఏంటంటే మన ఫస్ట్ బోడుప్పల్లో మనకు స్టార్ట్ అయింది పద్మశాలి సంఘం ఏర్పడింది. మన ఫౌండర్ అయినటువంటి సాయి మండల్లో అన్ని గ్రామాల్లో కమిటీ చేసి, ఘట్కేసర్ మండల్లో కూడా మన పెద్ద కమిటీ చేసి ఆ గ్రామాల్లో కమిటీ ఏర్పాటు చేసి ఆయన చేసిండు. చాలా కష్టపడ్డాడు అమృతం గారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఆరులో బోడుప్పల్లో రిజిస్ట్రేషన్ అయింది. ఆ తర్వాత మేడిపల్లి కానీ మిగతా ఘట్కేసర్ మండలంలో అన్నిటికీ ఎంటర్ అయ్యి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మనము ఇన్నేళ్ళ నుంచి పద్మశాలి సంఘము అనుకుంటున్నాం, కానీ ఎవరు స్వతహాగా ముందుకు రావాలి. ఆ స్వతహాగా ముందుకు ఎందుకు రావట్లేదు అది నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు మనము డబ్బులు ఏమంటలేము, ఏం అడుగుతలేము. మన ఒక పద్మశాలి బిడ్డగా కూడా అందరూ రావాలి. ఈరోజు అంటే మనకు హాలిడే లేదు కాబట్టి ఈ క్యాలెండర్ ఆవిష్కరణకు కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేదు. అందరు రావాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా ముఖ్య అతిథిగా వచ్చిన రాజకుమార్ అన్న గారికి వాళ్ళ టైం కేటాయించి వచ్చిన వారికి ధన్యవాదములు చెప్తూ ముగిస్తున్నాను.
ఎంఆర్ఓ అయినా కూడా మన సంఘాన్ని సేవ చేస్తున్న సమన్న గారిని మాట్లాడాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారాలు. గౌరవ ముఖ్య అతిథి గారు, అధ్యక్షులు, ఇరు సంఘాలు, ఈరోజు మనం ఈ ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ కార్యక్రమానికి తమ అమూల్యమైన సమయాన్ని వెచ్చించి వచ్చిన రాష్ట్ర అధ్యక్షులు రాజకుమార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ, ఈ వరకు అందరం పాటుపడి ముందుకు తీసుకుపోవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారము మరియు ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. వేదికను అలంకరించినటువంటి పెద్దలు అందరికీ నా శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు కూడా. ఎందుకు అంటే మొదటి రోజే మనం క్యాలెండర్ ఆవిష్కరణ చేసుకోవడము, దానికి పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి రాజకుమార్ అన్న గారు రావడము ఒక శుభసూచకంగా భావించి మన కుల బంధువులందరూ ఏకతాటి మీదకి రావాల్సిన అవసరం ఉన్నదనే సంకేతానికి రాజకుమార్ అన్న ఈరోజు రావడం చాలా ఆనందము. నేను గతంలో చాలాసార్లు చెప్పినాను, సుమారుగా వెయ్యి మంది కుటుంబాలు మన బోడుప్పల్లో నివాసం ఉంటున్నాయి. కొన్ని మాత్రమే సభ్యత్వం తీసుకుని ఉన్నారు.
అంటే ప్రతి సభ్యుడు మన కుల బంధువులను గుర్తించి మన సంఘంలో సభ్యత్వం చేర్పించి ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది ఏ ఒక్క సంఘం పెద్దలో లేకపోతే ఎవరో కాదు, ప్రతి సభ్యుడు బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి దయచేసి ఈ కొత్త సంవత్సరం నుంచెలైనా కూడా మీరు అందరూ కొంచెం ముందుండి మన కుల బాంధవులను గుర్తించి మన సంఘానికి తోడ్పాటు అందించే విధంగా సభ్యత్వం తీసుకొని ఐకమత్యంతో ముందుకు తీసుకెళ్తారని భావిస్తున్నాను. మరియు ముఖ్య విషయం ఏమిటంటే సంక్షేమ సంఘం అదొక మహా అద్భుతమైనటువంటి సంఘటన అని చెప్పొచ్చు. ఒక బ్యాంక్ లాగా మనము ఈరోజు మనం మెయింటైన్ చేస్తున్నాం అంటే దానికి కోమాకుల సమ్మయ్య గారు, విజయ్ కుమార్ గారు, నరసింహారావు గారు, సాయిని అమృతం గారు, ఈ వీరి తోడ్పాటుతో పాటు సభ్యులు అనేటువంటి సంక్షేమ సంఘానికి తోడ్పడిన ప్రతి సభ్యుడు ధన్యవాదాలు అందుకోవడానికి అర్హులుగా నేను భావిస్తున్నాను. ఎందుకు అని అంటే అంత ఆషామాషి కాదు. ఈరోజు ఒక్కొక్క సభ్యునికి యాభై వేల రూపాయలు లోన్ ఇస్తూ వన్ పర్సెంట్ ఇంట్రెస్ట్, ఎలాంటి షరతులు లేకుండా మన కుల సభ్యులకు యాభై వేల రూపాయలు అందిస్తూ వాళ్ళ ఆపదను ఆదుకునేటువంటి ఒక బ్యాంక్ లెక్క తయారు చేసినటువంటి సంక్షేమ సంఘానికి నేనైతే కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రెండవది, సంక్షేమ సంఘానికి కూడా అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొత్త సభ్యులను కూడా అందులోకి తీసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి కొత్త సభ్యులను కూడా చేర్పించేటువంటి కార్యక్రమాన్ని సభ్యులకు తీసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకు అని అంటే ప్రతి వారికి ఈరోజు ఫైనాన్షియల్ డబ్బులు అవసరం. ఎక్కడికి పోయినా రెండు రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ ఇంట్రెస్టులు, ఏ బ్యాంకు పోయినా రకరకాల షూరిటీలు. మనకు మన కులంలో మనకు ఎలాంటి షరతులు లేకుండా సునాయాసంగా మనం ఒక యాభై వేలు తీసుకొని మన ఆపదను ఆదుకునేటువంటి సంస్థగా నిలబడ్డది కాబట్టి దానికి తోడ్పాటు అందించవలసిందిగా నేను సభ్యులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు.